హిజ్రాల యొక్క గొప్పతనం తెలవాలంటే ఆఖరి దాకా చూడండి నాన్న. ఆఖరి దాకా చూస్తే హిజ్రాల విషయం మీకు తెలుస్తుంది. హిజ్రాలంటే ఏదో అడుక్కుంటున్నారే అని అనుకుంటున్నాం మనం. కాదు నాన్న, వాళ్ళకున్న మంచితనం, వాళ్ళకున్న భక్తి ఎవరికి ఉండదు అసలు. ఉండదు అంటే ఎందుకు ఉండదు, కానీ వాళ్ళది ఒక వాళ్ళది ఒక సిస్టమ్, దాన్ని మనం తప్పు పట్టకూడదు నాన్న.
హిజ్రాలు అంటే మనం అనుకునేది వాళ్ళు ఏదో మన దగ్గర అడుక్కుంటున్నారు చేస్తున్నారని మనం అనుకుంటాం. కానీ అసలు వాళ్ళు మీకు తెలవని నిజం ఒకటి ఉంది. నేను సైకిల్ యాత్రకి వెళ్ళినప్పుడు కర్ణాటకలో ఒక హిజ్రా, తమిళనాడులో ఒక హిజ్రా నాకు ద దక్షిణ ఇచ్చారు నాన్న. వాళ్ళు ఒకటి అడుక్కోవటమే కాదు.